జిల్లా కేంద్రంలోని విద్యానగర్ నందు గల కిడ్జ్ ప్లే స్కూల్ రెండవ వార్షికోత్సవ వేడుకలను శనివారం రాత్రి ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. చిన్నారుల నృత్య ప్రదర్శన ప్రత్యేక వేషధారణలతో అలరించారు.
జిల్లా కేంద్రంలోని విద్యానగర్ నందు గల కిడ్స్ ప్లే స్కూల్ రెండవ వార్షికోత్సవ వేడుకలను శనివారం రాత్రి ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. చిన్నారుల నృత్య ప్రదర్శనలు ప్రత్యేక వేషధారణలతో అలరించాయి. ఈ సందర్భంగా జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలలో పేరెంట్స్ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. అనంతరం స్కూల్ కరస్పాండెంట్ మాట్లాడుతూ, జీ ఛానల్ వారి ఆధ్వర్యంలో ప్రత్యేకంగా చిన్నారుల కోసం తమ పాఠశాలలో పిల్లలకు ప్లేవే మెథడ్లో బోధన నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వచ్చే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు అడ్మిషన్ ప్రక్రియ ప్రారంభమైనట్లు పేర్కొన్నారు. తమ పాఠశాలలో లిమిటెడ్ సంఖ్యలో అడ్మిషన్లు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ కరస్పాండెంట్ ఉజ్వల్, ప్రిన్సిపల్ నిత్య, స్కూల్ ఇన్ఛార్జ్ ఉత్తేజ్, స్వప్న, నితీష, స్వప్న, స్వాతి, పేరెంట్స్ తదితరులు ఉన్నారు.